పంపిణీకి సంబంధించి ఏపీలో రేషన్ పంపిణీకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త అయితే చెప్పింది. సో రేషన్ పంపిణీలో భాగంగా మరికొన్ని అదనపు సరుకులు అయితే ఇవ్వబోతున్నట్టుగా తెలుస్తుందన్నమాట. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రేషన్ పంపిణీకి సంబంధించి ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకోవడం అయితే జరిగింది. ఇందులో భాగంగా కొన్ని రకాల సరుకులు అయితే మార్పులు అయితే చేయడం అయితే జరిగిందనమాట. వాటికి సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే డీటెయిల్స్ అయితే ఇవ్వబోతుంది. సో ఎటువంటి సరుకులు మార్పులు అయితే చేస్తున్నారు ఏంటి అనేది అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటన అయితే చేసిందనమాట. ration card దారులకు జూన్ 1 నుంచి ఇంటింటా పండగే. ration card దారులకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రజా పంపిణీ వ్యవస్థలో కీలక మార్పులు అయితే చేసింది. పేదలకు పోషక విలువలతో కూడిన సరుకులను పంపిణీ చేసేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. ఆర్థికంగా వెనుకబడిన కుటుంబాలే లక్ష్యంగా ఈ మేరకైతే నిర్ణయం తీసుకుంది. మనకి జూన్ 1 నుంచే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని రేషన్ దుకాణాల్లో సరుకులతో పాటు సబ్సిడీపై కందిపప్పు, ఉచితంగా రాగులు ఇచ్చేందుకైతే పౌర సరఫరాల శాఖ ఏర్పాట్లు అయితే చేస్తుంది. ఆల్రెడీ సబ్సిడీ అనేది కొంతమంది మనకి కందిపప్పు అనేది కేవలం కొంతమందికి మాత్రమే ఇస్తున్నారు. ఇప్పుడు అందరికైతే ఇవ్వబోతున్నారు. దాంతోపాటు రాగులు కూడా ఉచితంగా అయితే ఇవ్వబోతూ ఉన్నారు. రాబోయే 3 నెలలకు సరిపడా కందిపప్పు, ఏడాదికి సరిపడా రాగులను కూడా సేకరించేందుకు ప్రభుత్వం టెండర్లు అయితే వేసింది. రేషన్ కార్డులతో పాటు అంగన్వాడీ కేంద్రాలకు అదేవిధంగా లబ్ధిదారులు కూడా ఇవైతే పంపిణీ చేయబోతూ ఉన్నారు. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే రేషన్ కార్డుదారులకు సంబంధించి 1,46,00,000 మంది రేషన్ కార్డుదారులకు సంబంధించి రేషన్ షాపుల ద్వారా ఈ కందిపప్పు, రాగులు అయితే అందించబోతూ ఉన్నారనమాట. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే ఒక శుభవార్త అని చెప్పుకోవచ్చు. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.